సరేనండి, ఇంకా ఎగ్ బజ్జీ చేయడానికైతే దీవెన పిండి అయితే కలిపేసుకుంటుంది. శనగపిండి సగమే అమ్మాయిదంట. ఒక పక్క అయితే ఎగ్స్ కూడా ఉడికినాయి అనమాట. మొత్తానికైతే ఇంకా పిండి కలిపేటప్పుడు ఏమేమి వేస్తుందంటే కారం, పసుపు, సాల్ట్, ఇంకా వాము అనమాట. పిండి అయితే బాగా కలిపేసుకుందాం. ముందు వేయమ్మ కారం, పసుపు, వాము
ఏందా కానీ వాసన వస్తుంది.
మొత్తం వేసి. ఆహా, సాల్ట్ అమ్మ కషం అయిద్దేమో, సాల్ట్ కొంచెం వేయి. కారం, పసుపు, వాము మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి.
అది మొత్తం ఈ సాల్ట్ కాకుండా సాల్ట్.
మొత్తానికైతే ఇంకా అన్నీ వేసేసుకున్నట్టే కదా. ఇంకా ఆ విధంగా కలిపేసేసుకుందాం. మరీ జోవుగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా అయితే కలిపేసుకుందామండి. ఫస్ట్ టైం దీవెన చేతుల మీదుగా ఎగ్ బజ్జీ అనమాట. పిండి కలిపేసుకుందాం.
అయ్యా మూతదయ్యా మూత.
ఏం పోతుంది?
నా బట్టలు నిద్ర లేచిరా.
దేనా పిండి గట్టిగా ఉండాలా జోరుగా ఉండాలా? నిన్న చెప్పావుగా మే అక్క ఎగ్ బజ్జీ చేసుకుంటే బాగుండిద్ది అక్క ఇదని.
నేను పోతున్నా కానీ చెప్పుకోండి,
అత్త ముందనే.
నేనుంటే చెప్పట్లేదు.
సరే ఆ రూమ్లో అనుకోండి. కొంచెం పోసిన వాటర్ సరిపోతాయా?
కొంచెం చాలు చాలు.
సరే పిండి అయితే బాగా కలిపేసుకున్న తర్వాత కట్టెపై మీద చేద్దాం, గ్యాస్ మీద చేద్దామా? కట్టెల పొయ్యి మీద చేద్దామా? దేవుని అని అడిగితే గ్యాస్ మీద ఎప్పుడు చేస్తా ఉన్నది అక్క, కట్టెల పొయ్యి మీద చేద్దాంలే అంది. పిండి మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా తోలు చేసుకుంటే బాగుండుద్ది. సరేనండి, ఇంకా దీవెన అయితే పిండి మొత్తం కలిపేసిన తర్వాత బాండి పెట్టేసి కట్టెల పొయ్యి అయితే ముట్టిచ్చేసాము. ఆయిల్ అయితే పోస్తూ ఉంది. ఎగ్స్ మొత్తం అయితే ఏ పోసేస్తూ ఉంది. సరిపోద్దా దీవెన ఆయిల్? ప్యాకెట్ వేసుకొస్తే సగమే డబ్బాకు పోసాను, సగం అయితేనేమో బాండీలో పోసి ఇంకా ఎగ్ బజ్జీ చేస్తూ ఉన్నాను అనమాట. పిండి కూడా కలిపేసుకున్నట్టే. ఇంకా అందరికీ ఎగ్ బజ్జీ అయితే రాదు కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పకోడీ కూడా చేస్తున్నాం అనమాట, ఉల్లిపాయ పకోడీ. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడిన తర్వాత చేసేద్దాం ఎగ్ బజ్జీ ప్రాసెస్ మొత్తం అయితే. పొయ్యి సరిగ్గా మండట్లేదని చెప్పేసి ఇంకా దీవెనైతే ఆయిల్ ప్యాకెటే మొత్తం పోసేసిన తర్వాత పొయ్యిలో పెడుతుంది. పొయ్యి అయితే బాగా మండిద్దని చెప్పేసి. ఎండలు అయితే తీవ్రంగా కాస్తూ ఉన్నాయి. మా మాయ అయితే ఫ్రెండ్స్ అల్లరి చేస్తుందని ఇంకా ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చాడు. ఆయిల్ వేడైందా దీవెన? ఆయిల్ అయితే మనకు బాగా వేడైంది కదా. ఏది ఎగ్ బజ్జీ ఆ విధంగా చేసుకోవాలి. జాగ్రత్తగా దీవెన.
ఆ విధంగా మొత్తం వేసేసుకుందాం.
జాగ్రత్త.
ఇదామే ఎత్త కొద్ది పిండి
అది అది విడిపోతున్నాడు అదేనా?
ఏనా ఫ్రై అయినా ఎగ్ బజ్జీ.
ఆయన
మాటల్లో బొజ్జి కూడా వచ్చింది.
అమ్మాయి నిద్రపోతుంది.
పనుకుందా?
నేను చూస్తాలే,
గిట్రా ఉల్లిపాయ కొద్దు, చేయి తెగింది బుజ్జి.
చిన్న పోయొచ్చుగా. పిన్సుమా మా పిన్స అబ్బో రే చూడు,
ఇంకా పెట్టిందా?
ఫస్ట్ టైం అండి మా పిన్సు పెట్టడం.
వాళ్ళ కూతురు ఫస్ట్ టైం పెట్టేలేక చాలా హ్యాపీగా ఉందన్నమాట బుజ్జికి.
గదులుతుంది
బా వేడి వేడి ఎగ్ ఎగ్ బజ్జీ.
బాగా కొద్దులే. ఏ ఎట ఎట చెప్పి రౌండ్ షేపా?
ఇగో ఏయి ఇట్ట ఆ రౌండ్గా పోయి ఎగ్ బజ్జీ బదులు ఉల్లిపాయ బజ్జీ పెట్టాలి మీ బావకి, సుబ్బుకి, వీళ్ళకి.
సాయంకాలం ఏదో ఒకటి వండాలి ఈసారి రెండు ఐటమ్
సరే ఇప్పుడే ఇద్దాం, ఏమైంది ఎగ్ బజ్జీ అని ఉల్లిపాయ బజ్జీ ఇద్దాం.
కాదు, తినేవాడితో కాదు. ఫ్రాంక్ అప్పుడు చేసిన చూడు బావ, నీ మీద మసిగొడ్ల పొలం అంటాం అవన్నీ ఇప్పుడు కూడా చూస్తా నేను. ఓ నవ్వు వచ్చింది.
యాపకాయ ఆమె యాపాకు యాక యాపాకుతో బజ్జీ పకోడీ చేసాడు బావ.
ఆహా
ఇదిగో ఎగ్ బజ్జీ మొత్తం అయితే రెడీ అయిపోయింది. దీవెన చేసిన ఎగ్ బజ్జీ ప్లేట్లో తీసేసుకున్నా.
వీడియో
సరే అంతలో చేస్తున్నాండి, మీ బావ అన్నానికి వచ్చాడు, అన్నం పెట్టొస్తా. చిన్నగా పోయి బుజ్జి, నా చేయి తెగింది, ఇదిగో బ్లడ్ వస్తుంది, అట్లా వచ్చింది, జాగ్రత్తగా పోయండి. ఈ పిండి అయితే మిగిలింది కదండి. ఇంకే ఇంకా ఎగ్ అయితే మా ఇంట్లో మొత్తం ఏడు ఉంటే ఆరేమో బజ్జీ చేసాం, ఒకటేమో ఇది ప్రిన్సీ తినేసింది.
మహేందర్ రాలేదు ఇంకా
ఇప్పుడు ఉల్లిపాయ బజ్జీ చేస్తున్నాను అనమాట.
దాంట్లో వేసిదా?
ఇప్పుడు ఎగ్ బజ్జీ ఏ విధంగా చేస్తావో అట్నే ఉల్లిపాయ బజ్జీ.
ఇగో మొత్తం
జాగ్రత్తగా ఇది లేకపోతే నేనేసానా?
పిండి జావ కలిపి ఎందుకు గట్టిగా కలుపుకోవచ్చు.
గట్టిగానే ఉంది.
ఏది ఉల్లిపాయ ఏది?
నేనేస్తారా ఇటు దీవెన?
కృష్ణ చెప్పి కూర్చోబెట్టి తినిపియాలి.
సరేనండి, మా బొజ్జి ఐడియా అయితే చాలా బాగుంది. ఈసారి ఎప్పుడన్నా చేయాలి అక్క వాళ్ళకి నచ్చని ఏ ఏం కాదులే, మనం ప్రాంక్ వాళ్ళకి నచ్చితే కామెంట్ చేస్తారు కదా.
యూట్యూబ్లో చెప్పకూడదట, ముందుగానే వింటారు.
ఇంకా బావ మీద కానీ సుబ్బు మీద కానీ మహేంద్ర మీద కానీ మా ముగ్గురికి సెట్ అయ్యేది ఏదన్నా ప్రాంక్ ఉంటే కామెంట్ చేయండి, వాళ్ళందరూ చేయమని. సరేనా దీవెన చేద్దామా? కట్ట చేయొచ్చు. ఇంకా మా దీవెన బజ్జీలు వేస్తుంటే నాకైతే బో భయం వేస్తుంది. ఫస్ట్ టైం కదా అమ్మాయి చేయటం, ఇంకా ఆయిల్ ఎట్ట ఎట్ట వేసిద్ది అని చెప్పేసి. నాకైతే హోటల్ ఉన్నప్పుడు అలవాటు కదండి పునుగులైనా గారెలైనా చేయడం అయితే. ఇంకా అందుకే అమ్మ నేను చేస్తానులే ఇప్పుడు దా చేస్తావు అని చెప్తే ఇంకా అమ్మ అయితే ఇంకా అక్కడ కూర్చుంది, వీడియో తీస్తుండిద్ది దీవెన. నేనైతే బజ్జీ చేస్తాను. బజ్జీ
నాకెళ్ళి చూస్తున్నా.
చిన్నప్పుడైతే బుజ్జిని బుజ్జి మాటని పోతే ఓ బుజ్జి బుజ్జి అంటే రాదు గంగ, బుజ్జి బజ్జి రావేంది అనేదాన్ని.
అదే అదే దెబ్బ పడితే.
ఆ మాటకు మా అమ్మాయి బో సీరియస్ అయ్యి నన్ను కూడా కొట్టేది తిట్టేది. చిన్నప్పుడు జ్ఞాపకాలు అట్ట ఇట్ట కాదనమాట, మార్పేర్లతో
అందుకే అండి నేను బజ్జీలు చేసేటప్పుడు రాకూడదు అనుకుంటా, కానీ వచ్చింది.
త్వర త్వర చేస్తున్నా. మా బాబాయ్ వాళ్ళు వచ్చారు, అన్నం పెట్టాలి. అంతలో చేయండి, వస్తున్నా
అలాగే వస్తే కొడతాను. నేనేసి రా మరి, ఏమంటావు నన్ను?
వస్తున్నా బాబాయ్, తినేసి వస్తాలే. సరేనండి, క్యారెట్ ఉల్లిపాయ అయితే సన్నగా తరిగేసాను కదా, మొత్తం కలిపేసుకొని ఇంకా ఉల్లిపాయలో స్టఫింగ్ చేయాలన్నమాట. ఆపించి దీని చెప్పినట్టుగా ఆటో ఆటో ఇటు అయితే కట్ చేసాను. ఇంక ఉల్లిపాయ క్యారెట్ అయితే ఇంకా ఎగ్లోనైతే పెట్టేసుకోవాలి. బావా ఇదిగో ఇప్పుడే ఎగ్ బజ్జీ అయితే చేస్తున్నాను నేను దీవెన.
రాజీ, ఏం చేస్తున్నారు? ఎగ్ బజ్జీ చేస్తున్నారా?
ఇంకా అవ్వలేదు, వేడివేడిగా ఇంక అన్నానికి వచ్చావు కదా అని చెప్పి దీవెన చెప్పింది, మేము ఇంటికాడ ఉన్నప్పుడు ఇంక ఇలా చేసుకుంటాం అక్క అని చెప్పి, అందుకని చేసి.
ఇదేం పానీపూరి లాగా ఉంది.
వేడిగా ఉన్నాయి, జాగ్రత్త. ఎట్ట నీ బావ టేస్ట్ బాగున్నాయా?
బాగానే ఉంది.
ఇంకా మరి మేము ఎగ్స్ అయితే తక్కువే ఉన్నాయని చెప్పేసి ఇంకా ఏడైతే చేస్తున్నాము. ఉల్లిపాయ బజ్జీ ఇంకా పకోడీ ఇంకా అవి కూడా చేస్తున్నాం ఒకేసారి. పిండి ఉంది కొంచెమే కాదు బావా, పిండి పావు అర కేజీ పిండే ఇంకా పావు కిలో ఉంచేసి అన్నీ ఇంకా ఈ నాలుగు ఈ నాలుగు అయితే చేస్తా ఉన్నాం కొంచెం వెరైటీ వెరైటీగా.
ఇంతకు హోటల్ అనుకుంటున్నాను.
సరేనా? అంతలో తినేసే మరి. అన్నం పెట్టేనా?